జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారానికి స్వాగతం. V204A జిల్లాలో గడప గడప గవర్నర్ కార్యక్రమం. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరిపేట ఆధ్వర్యంలో స్కూల్కు సీలింగ్ ఫ్యాన్ల వితరణ. V207A జిల్లా VASAVI CLUB మార్కాపురం ఆధ్వర్యంలో గోశాలకు రూపాయి 50,000 వితరణ. V501A జిల్లా VASAVI CLUB ఎలైట్ కరూర్ ఆధ్వర్యంలో HIV రోగులకు ప్రోటీన్ ఆహారం పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB సంభవరం రూరల్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ సేవా కార్యక్రమాలు. V212A జిల్లా VASAVI CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V50A జిల్లా VASAVI CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB వనిత విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. District news. V204A జిల్లాలో గడప గడప గవర్నర్ కార్యక్రమం. V204A జిల్లా గవర్నర్ మునగాల చిరంజీవి గడప గడపకు గవర్నర్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఉగాది పర్వదినం రోజున పంచాంగ శ్రవణం నిర్వహించిన క్లబ్బులకు అయ్యవారికి సమర్పించడానికి పంచలను అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆయన పంచాంగ శ్రవణం నిర్వహించిన 20 క్లబ్బులకు పంచలు పంపిణీ చేశారు. వీటిని అయ్యవార్లకు ఆయా క్లబ్బులు సమర్పించాయి. ఈ నేపథ్యంలో కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు క్లబ్ పిఎస్టీలను గవర్నర్ అభినందించారు. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరిపేట ఆధ్వర్యం స్కూల్కు సీలింగ్ ఫ్యాన్ల వితరణ. V204A జిల్లా VASAVI CLUB చిలకలూరిపేట ఆధ్వర్యంలో ఉగాది పర్వదినం సందర్భంగా సుగాలి కాలనీలోని బ్రిలియంట్ స్కూల్లో రూపాయి 10,000 విలువైన క్రాంప్టాక్ట్ సీలింగ్ ఫ్యాన్లను స్కూల్ యూనివర్సిటీ కార్యక్రమం సందర్భంగా అందజేశారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో విజేతలైన విద్యార్థులకు బహుమతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Aitha Venkataprasad, secretary Kothamas Purnachandrarao, treasurer Sanagapalli Venkateswararao, international director Kolisetti Sivasubramanyam, zone chairman Shikakolli Subbarao, Rachamallu Sunil Kumar, సభ్యులు Potti Subbarao, Utukuri Pavan Krishna, school principal P Saikrishna, school director Maddirala Sri Srinivasarao, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
V207A జిల్లా VASAVI CLUB మార్కాపురం ఆధ్వర్యంలో గోశాలకు రూపాయి 50,000 వితరణ. V207A జిల్లా VASAVI CLUB మార్కాపురం ఆధ్వర్యంలో ఉగాది పర్వదినం సందర్భంగా కేతగుడిపి కేదారేశ్వర స్వామి గోశాల అభివృద్ధి నిమిత్తం గోళ్ల వరలక్ష్మి సమకూర్చిన రూపాయి 50,000 అందజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్, ఐఈసీ ఆఫీసర్లు Gorla Varalakshmi, Surya Umadevi, cabinet secretary Surya Surendra, club అధ్యక్షులు Gajulapalli Prasad, club core committee senior నాయకులు పాల్గొన్నారు. V216A జిల్లా VASAVI CLUB సంభవరం రూరల్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం సేవా కార్యక్రమాలు. V216A జిల్లా VASAVI CLUB సంభవరం రూరల్ ఆధ్వర్యంలో పెద్దనాయుడిపాలెం గ్రామంలో పంచాంగ శ్రవణం, మజ్జిగ వితరణ, అయ్యవారికి సత్కారం చేశారు. జోన్ చైర్మన్ బండారు వెంకట నాగరామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Club president Dangeti Satish Gupta, secretary Dangeti Sanyasirao, treasurer Nunna Satish, club డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బండారు భువనశ్రీ పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ వితరణ చేశారు. V212A జిల్లా VASAVI CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V212A జిల్లా Vasavi club super star Vidyadharapuram club ఆధ్వర్యంలో 19వ రోజున మజ్జిగ పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా ఇమ్మడిశెట్టి సురేష్ బాబు పాల్గొన్నారు. చెరువు సెంటర్ వద్ద పాదచారులకు మజ్జిగను పంపిణీ చేశారు. Club president Amara Koteswari, secretary Dammala Kalavathi, treasurer Vandanapu Kanakadurga తదితరులు పాల్గొన్నారు. V203A జిల్లా VASAVI CLUB నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB నవనిర్మాణ్ కపుల్స్ పోరంకి ఆధ్వర్యంలో 5వ రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక విజయలక్ష్మి జనరల్ స్టోర్ వద్ద నిర్వహించారు. పెనుగొండ లక్ష్మీనారాయణ మజ్జిగ దాతగా వ్యవహరించారు. క్లబ్ ప్రెసిడెంట్ పెనుగొండ హారిక, సభ్యులు పాల్గొన్నారు. V203A జిల్లా VASAVI CLUB మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB మచిలీపట్నం ఆధ్వర్యంలో చలివేంద్రం నిర్వహణలో భాగంగా బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. విఎస్ఆర్ ఏజెన్సీ వారు మజ్జిగ దాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో IPC Renukarani, RC Vemula Sirisha, RS Annam Ashok, DPO T Ranganayakulu, ZC T Anuradha, secretary Jayavarapu Prasad, cabinet joint secretary Juluri Divyasri, Vemula Srinivas, K Prasad, club అధ్యక్షులు VKS Murthy, secretary J Rambabu, treasurer Sama Ganesh పాల్గొన్నారు.
V105A జిల్లా VASAVI CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V105A జిల్లా VASAVI CLUB సంగారెడ్డి ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో 500 మందికి మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో international administrative vice president Chandra Sridhar, governor Irukula Pradeep, ARYA VYSYA సంఘం అధ్యక్షులు Kompally Vidyasagar, international coordinator Nama Bhaskar, zone chairman Nama Padma, club అధ్యక్షులు న్యాల అనురాధ, గుడిగందుల రాజు, మునిగాల సుచిత్ర మరియు సభ్యులు పాల్గొన్నారు. V203A జిల్లా VASAVI CLUB వనిత విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB వనిత విదర్భపురి గుడివాడ ఆధ్వర్యంలో గోకవరపు రోహిణి షాపు వద్ద మూడవ రోజు మజ్జిగ పంపిణీ చేశారు. VASAVI CLUB వనిత విదర్భపురి పూర్వ అధ్యక్షులు గోళ్ల మధులత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మజ్జిగ స్పాన్సర్గా తాత రజనీకుమార్ వ్యవహరించారు.